ఎందుకు దుర్గా నవరాత్రులను పెట్టి తొమ్మిది మాతలను మనలో పూజిస్తున్నారు? వాటి ప్రత్యేకత ఏంటి?
మా అమ్మ దగ్గరికి వచ్చేసరికి ఆవిడ నాకు ఆ సమయాన్ని బట్టి ఆవిడ ప్రవర్తన విధానాలు మారతాయి.
అవును.
ఏంటంటే పిల్లాడు పుట్టిన వెంటనే పిల్లాన్ని కాళ్ళ మీద వేసుకుని ఆడిస్తున్నప్పుడు ఆవిడ బాలా త్రిపుర సుందరి అవుతుంది మా అమ్మ. పిల్లవాడితో ఫస్ట్ ఆడేది ఎవరు? తల్లే. తల్లి ఆడుతున్నప్పుడు ఆవిడ కూడా చిన్నపిల్ల అయిపోతుంది.
అవును.
చిట్టి బుజ్జి నాన్న అని వాడితో పది పది శివలు ఆడుకుంటూనే ఉంటుంది, తన టైం మర్చిపోతుంది. అప్పుడు అమ్మ బాలా త్రిపుర సుందరి అవుతుంది. ఆ తర్వాత అక్షరాభ్యాసం అయిన తర్వాత వాళ్ళు ఎవరైనా పట్టించడానికి తల్లే కదా, అప్పుడు గాయత్రీదేవి తల్లి అవుతుంది. అదే మా అమ్మ ఆకలి వేస్తోంది అని ఎడవగానే కరెక్ట్గా పన్నెండింటి ఆ టయానికి నాకు అన్నం పెడుతుంది, అన్నపూర్ణేశ్వరి అవుతుంది మా అమ్మ. అప్పుడు నేను ఆడుకుంటానికి వెళ్ళినప్పుడు ఎవరిదన్నా పిల్లలతో గొడవ పడ్డా అనుకోండి, ఒరే అది తప్పురా, అది వాడి వస్తువురా, వాడికి ఇచ్చేరా, నీకు కావాలంటే కొంటాను అని కాత్యాయని దేవి అవుతుంది, నాకు కావాల్సింది కొనిస్తుంది మా అమ్మే. అప్పుడు నేను మళ్ళా ఎక్కడికన్నా బయటికి ఆడుకోవడానికి వెళ్తే, రే ఈ డబ్బులు పెట్టుకుని చిప్స్ ప్యాకెట్ కొనుక్కో, లేస్ కొనుక్కో, ఐస్ క్రీమ్ వచ్చిందా ఐస్ క్రీమ్ కొనుక్కో. అప్పుడు మా అమ్మ మహాలక్ష్మి అయింది, డబ్బులు ఇచ్చింది నా చేతిలోకి. మా అమ్మ నాకు ఆడుకుంటున్నప్పుడు దెబ్బలు తగిలితే ఏం కాలేదు ఏం కాలేదు ఏం కాలేదని క్యాండిడ్ పౌడర్ వేస్తూ ఊదుతూ సుందరంగా ఏ ఏం కాలేదు నాన్న అని నవ్వుతూ త్రిపుర సుందర అయింది మా అమ్మ. అదే మా అమ్మ ఎవరన్నా నన్ను కొడితే, ఏ నా పిల్లానే కొడతావు నువ్వు, ఎందుకు కొడుతున్నావు అని కళ్ళెర్ర చేసి మహాచండి అయింది మా అమ్మ. అదే మా అమ్మ నేను చదువుకున్నప్పుడు కా స్కూల్లోని మార్క్స్ రాసి పాస్ అయ్యి వచ్చింది, నాకు సర్టిఫికేట్ వచ్చింది, నేను క్లాస్ ఫస్ట్ వచ్చానన్నప్పుడు నేను చదివించాను కాబట్టి నేను దగ్గర నుండి చదివించానండి మా పిల్లాన్ని అని సరస్వతీదేవి అయింది మా అమ్మ. అదే మా అమ్మ స్కూల్లో కానీ లేకపోతే పక్కింటి వాళ్ళు కానీ గొడవ పడుతున్నప్పుడు అవతల వాడిని కొట్టడానికి వెళ్ళినప్పుడు దుర్గాదేవి అయింది మా అమ్మ. ఒక మా అమ్మే. అదే మా అమ్మ నేను కనుక ఏదన్నా బైక్ యాక్సిడెంట్లో కానీ ఇబ్బంది పడి ఏదైనా చేసామనుకో, అవతల వ్యక్తిని నానా తిట్లు తిడుతుంది, నువ్వు తీసుకెళ్ళబెట్టి ఇలా చేసావు, నీ స్నేహం బట్టే వీడు ఇలా తయారైపోయాడని శత్రువులు చండాడి మహిషాసురుడి మధ్యన అవుతుంది మా అమ్మ. నేను యాక్సిడెంట్ అయిపోయి అంతా అయిపోయి ఇంటికి వచ్చినప్పుడు నన్ను మళ్ళా చిన్నపిల్ల వాళ్ళ పక్కగా కూర్చోబెట్టుకుని ఏం కాలేదు, జ్వరం వచ్చినప్పుడు కానీ ఎప్పుడన్నా ఏం కాలేదు నాన్న అని చెప్పి రాజరాజేశ్వరిగా తినిపిస్తూ, నాకు ఒకవేళ ఓ నలభై ఏళ్ళు వచ్చాక నాకు యాక్సిడెంట్ అయింది అనుకోండి, అయ్యో వీడికి నేను చేయకూడదని ఏమి ఉండదు, మళ్ళా నాకు సేవలు చేస్తుంది మా అమ్మ. ఒక్క మా అమ్మే తొమ్మిది రకాలుగా నాకు సేవలు అందించింది. అటువంటిది జగదాంబికని నువ్వు తొమ్మిది రకాలుగా ఎందుకు పూజ చేయకూడదు?